ఉద్యోగం కంటే వ్యాపారంలో కోట్లు సంపాదించవచ్చని నిరూపించింది ఓ 25 ఏళ్ల యువతి. ఉద్యోగం మానేసి వ్యవసాయం చేస్తూ కోట్లకు పైగా ఆదాయాన్ని సంపాదిస్తోంది. ఇంతకీ ఆమె ఎవరో పూర్తి వివరాల్లో ఈ స్టోరీలో చూద్దాం. మహారాష్ట్రలోని పూణేకి చెందిన ప్రణీత వామన్ ఎంబీఏ పూర్తి చేసి ఉద్యోగం చేసింది. కానీ ఉద్యోగం తనకు ఎలాంటి సంతృప్తినివ్వలేదని తనకున్న పొలంలోనే వ్యవసాయం చేయాలనుకుంది. తండ్రి సాయంతో తనకున్న కొద్ది పొలంలోనే క్యాప్సికం సాగును మొదలుపెట్టింది. ఇందుకోసం పాలీహౌస్ పద్ధతిలో పంటల్ని పండించడంలో ట్రైనింగ్ తీసుకుంది. తక్కువ పెట్టుబడితో డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి వాడింది. అలాగే ప్రభుత్వం కూడా 50% సబ్సిడీతో ఆర్థిక సాయం చేయడంతో తన వ్యాపారానికి ప్లస్ అయింది. ప్రణీత ఇలా 4 నెలలు కష్టపడడంతో తనకు 40 టన్నుల క్యాప్సికం దిగుబడి వచ్చింది. వీటిని ఆఫ్లైన్, ఆన్లైన్లో అమ్మకాలు పెట్టింది. కేవలం గ్రీన్ కలర్లో ఉండే క్యాప్సికంలు మాత్రమే కాకుండా పసుపు, ఎరుపు రంగులో ఉన్న వాటిని కూడా పండించింది. వీటికి మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. ఇలా ఆమె మొదటి ఏడాదిలోనే 32 లక్షల టర్నోవర్ సాధించింది. ఆ తర్వాత ఇతరుల భూముల్ని కూడా లీజుకు తీసుకొని పండించడం మొదలుపెట్టింది. ఇప్పుడు ప్రణీత వ్యాపారం 4 కోట్ల టర్నోవర్ దాటింది. ఇందులో ఖర్చులన్నీ తీసేస్తే ఆమెకి 2.25 కోట్ల రూపాయలు మిగిలాయి. కొన్నేళ్లలోనే ఈమె కోట్లు సంపాదించింది. తెలివిగా వర్మీ కంపోస్ట్, బయోఫెర్టిలైజర్లను కలిపి ఆమె పంటలను పండిస్తోంది. ఈమె తన పంటలను డైరెక్ట్గా హోల్సేల్ వ్యాపారుల ద్వారా అమ్ముతోంది. దీంతో ఆమెకు ముందుగానే ఆర్డర్లు వస్తున్నాయి. అలాగే ఈమె క్యాప్సికం సాగుకు పాలీహౌస్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. దీంతో మరిన్ని పంటల్ని పాలీహౌస్లో పండించేందుకు ప్రణీత్ సిద్ధమవుతోంది.